సార్, నా పేరు రౌతు మురళీమోహన్. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను. నాకు ఒక మల్లికార్జున్ అనే ఏజెంట్ నా దగ్గరికి వచ్చి ఇంద్రకరణ్ అనే విలేజ్లో ఒక పన్నెండు ఎకరాలు పదకొండున్నర ఎకరాలు డెవలప్మెంట్కి ఉందని చెప్పాడు. చెబితే సరే నడు వెళ్దాం చూ చూద్దామని చెప్పేసి సేరు సతీష్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్లారు. సేరు సతీష్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పేపర్లు అవి చూపించమన్నారు. చూపించిన తర్వాత ఏంటిది, ఈ డాక్యుమెంట్ మీ పేరు మీద లేదు కదా అని అంటే ఇది మా బావగారు అయినా అని చెప్పి చెప్పాడు. మల్లికార్జున్ కూడా చెప్పాడు వాళ్ళ బావదే. ఒక అవతల పక్క ఏజెంట్ కూడా చెప్పాడు. అతను అవతల పక్క ఏజెంట్ శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా గతంలో నాకు పరిచయమే. అన్న ఇది వాళ్ళ బావదే, నాకు తెలుసు, నేను ఆ ఊరంతా నేను చూస్తాను, మీరు ఏం కాదు అంటే మరి మీరు ఒకసారి మాట్లాడించండి అని చెప్పంటే పాస్బుక్లు ఉన్నాయి, ఇది మా ఆయన పేరు మీద ఉంది అని జయశ్రీ గారు మాట్లాడారు. జయశ్రీ గారు ఎవరు, వీళ్ళ వీళ్ళ సిస్టర్, మా ఆయన పేరు మీద ఉంది, మీరు చెక్కు మాత్రం వాళ్ళ పేరు మీద ఇవ్వండి అని చెప్పి చెబితే చెక్కు వాళ్ళ పేరు మీద ఇచ్చిన తర్వాత ఇరవై ఒక్క లక్ష చెక్ ఇచ్చాం. చెక్ ఇచ్చిన తర్వాత ఆమె రిసిప్ట్ మీద సైన్ చేసి ఇచ్చారన్నమాట. సర్వే నెంబర్ వేసి ఇవన్నీ చేసి మనకి సంతకం చేసి ఇవ్వడం జరిగింది. మనం కోటి డెబ్బై లక్షల రూపాయలకి పర్ ఏకరు రెండు ఎకరాలు కొనేటట్టు తొమ్మిది ఎకరాల ఇరవై రెండు గుంటల డెవలప్మెంట్కి అని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. దానికి అడ్వాన్స్ ఇవ్వడం, ఒక అగ్రిమెంట్ రాయడం ఇవన్నీ జరిగినాయి. రాసిన తర్వాత ఈ అమౌంట్ ఏదున్నా కూడా మా తమ్ముడే చూసుకుంటాడు, తనకి మా ఆయనకి ఏమీ తెలవదు, మొత్తం అంతా అతనికే ఇవ్వండి, చెక్ ఉంటే మా పేరు మీద మీరు ఆర్టీజీఎస్ చేసినా పర్లేదని అకౌంట్ నెంబర్ నా వాట్సాప్కి చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్కి రెండు కోట్ల నలభై ఒక్క రూపాయలు రెండు కోట్ల నలభై ఒక్క లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాం. క్యాష్ పార్ట్ అనేది ఏదున్నా కూడా మా మా తమ్ముడికే ఇవ్వండి అంటే ఇతనికి క్యాష్ ఇవ్వడం మొదలుపెట్టాం. ఇచ్చిన ఒకేసారి ఇవ్వలేం కాబట్టి వారం వారం పది రోజులకోసారి, పదిహేను రోజులకోసారి, ఇరవై లక్షలు ఒకసారి, ఇరవై ఐదు లక్షలు ఒకసారి, ముప్పై ఏడు లక్షలు ఒకసారి, యాభై లక్షలు ఒకసారి ఇలాగే ఇవ్వడం జరిగింది. మొత్తం రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు క్యాష్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా అమౌంట్ ఇతను ఇవ్వలేదని చెప్పేసి ఇంకా వన్ క్రోర్ రూపీస్ బ్యాలెన్స్ ఉందని చెప్పేసి దానికి నేను దుబాయ్ వెళ్తుండగా దుబాయ్ వెళ్తుండగా మనం ఆయనకి చెక్ ఇచ్చాం. చెక్ ఇస్తే ఆ చెక్ని నాకు వెళ్ళే రోజుని నాకు క్యాష్ వచ్చిందని చెప్పేసి సతీష్ రెడ్డి అకౌంట్కి వాళ్ళ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి వద్దు, నా అకౌంట్కి చెయ్యనంటే యాభై లక్షల రూపాయలు మా పార్ట్నర్ అకౌంట్ నుంచి బీటెక్ మా కంపెనీ ఫర్మ్ నుంచి యాభై లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మిగతాది క్యాష్ ఇవ్వడం జరిగింది.
ఇలా ఇచ్చిన తర్వాత ఈ చెక్కు మాకు రిటర్న్ ఇమ్మని చెప్పేసి మేము అడిగితే ఆ చెక్ ఏం చేశాడంటే ఇస్తా రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అని తిప్పాడు. మా తమ్ముడిని పంపించాను, మా మా డ్రైవర్ని పంపించాను, ఇలాగ అందరినీ పంపించాను. పంపించిన తర్వాత రోజు రేపు ఎల్లుండో రోజు రేపు ఎల్లుండి అని అలాగా నెల రోజులు రెండు నెలలు గెంటేశాడు ఇవ్వకుండా. ఆ చెక్ నేను ఇంకెంతలో ఏదో బిజీలో పడి ఆ చెక్ మర్చిపోయాను. అతను ఆ చెక్కు తన అకౌంట్లో డిపాజిట్ చేసి నేను అతను వ్యాపారం నాకు కోటి రూపాయలు నాకు ఇవ్వాలి అని చెప్పేసి నా మీద కేసు వేయడం జరిగింది. నేను లాయర్ ద్వారా అతనికి నేను నోటీస్ పంపించాను. నువ్వు నేను కలిసి ఎక్కడ వ్యాపారం చేసాం, నువ్వు నేను కలిసి ఎక్కడైనా పార్ట్నర్షిప్ ఫర్మ్ ఓపెన్ చేసామా, ఏదైనా ఉంటే మీరు చూపించండి అని చెప్పేసి నేను లాయర్ ద్వారా ఒక నోటీస్ ఇచ్చాను. ఆ నోటీస్ తోటి అతను ఒక వన్ ఇయర్ దాకా దానికి రిప్లై ఇవ్వలేదు. మళ్ళా రీసెంట్లీ ఈ విషయం గురించి నేను రోజు పోలీస్ స్టేషన్ తిరుగుతున్నాను తెలుసుకుని ఒక నాకు మళ్ళీ నోటీస్ పంపించడం జరిగింది. చెక్ బౌన్స్ కేసు వేసి జూలైలో నువ్వు కోర్టుకి అటెండ్ అవ్వాలని చెప్పేసి చెక్ బౌన్స్ కేసు కింద పెట్టాడు. ఇది ఇతని గురించి క్యాష్ గురించి ఎన్నిసార్లు అడిగినా ముందు అక్కడ చూసేసుకో, డబ్బులు మా అక్కకి మరలా ఇచ్చి నువ్వు రిజిస్ట్రేషన్ చేయించేసుకో, మనం ఏదున్నా కూడా మనం తర్వాత చూసుకుందామని చెప్పి చెప్పాడు. నేను ఇంకా పార్ట్నర్స్ ప్రెజర్కి బయట నుంచి ఇంట్రెస్ట్లు తీసుకొచ్చి ఆ డబ్బులు మన హరీష్ రెడ్డి గారిని కూడా తీసుకుని వెళ్ళి, జయసింహ గారు హరీష్ రెడ్డిని ఇద్దరిని కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళ సమక్షంలో నేను ఆమెకు మరలా కోటి రూపాయలు ఇచ్చి నేను ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకుని డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుని నేను కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఇప్పుడు ఆ డబ్బుల గురించి నేను ఇతని దగ్గర తిరుగుతూ నే నేను నేను కాంగ్రెస్ లీడర్ని, నేను మీరు నన్ను ఏం చేయలేరు, ఏదైనా ఉంటే కోర్టులోనే చూసుకుందాం, ఇదే తన ఇది.
అంటే చేసిండా? మెయిన్ అది చెప్పండి, అది చెప్ప
ఎప్పుడు చూసినా ఇలాగే మాట్లాడేవాడు.
పూర్తిగా మీకు అంటే ఎన్ని డబ్బులు రావాలి ఆయన దగ్గర?
నా దగ్గర నాకు రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు రావాలండి. వాళ్ళ అక్క కూడా ఇప్పుడు నాకు అగ్రిమెంట్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ముందు నన్ను ఇక నా ఇబ్బందిని గ్రహించి వీడు గ్యారంటీగా డబ్బిస్తాడని చెప్పేసి నా దగ్గర ఇంకో అరవై లక్షల రూపాయలు చెక్కు తీసుకుని ఆ చెక్కును కూడా రెండుసార్లు డిపాజిట్ చేసి బోన్ చేసింది.
అంటే ఆయన వ్యక్తిగతంగా కూడా మళ్ళీ డబ్బులు తీసుకుని అన్నారు, యాభై లక్షలు చెక్కా తీసుకొని భవన్ చేసి కేసు మరి.
వాళ్ళ అక్కకిమ్మని డబ్బు క్యాష్ రూపంలో ఇవ్వాలి కాబట్టి నా దగ్గర క్యాష్ లేదు, చెక్కే ఉంది, నేను దుబాయ్ వెళ్తున్నాను అని అంటే సరే నాకు చెక్ ఇచ్చేసేయ్ అని చెప్పేసి అతను చెక్కు తీసుకోవడం జరిగింది. ఆ చెక్కుని నేను డబ్బు రూపంలో యాభై లక్షలు ట్రాన్స్ఫర్ చేసి యాభై లక్షలు క్యాష్ రూపంలో అతని దగ్గర పంపించిన తర్వాత మరలా ఆ చెక్కు నాకు రిటర్న్ ఇమ్మని చెప్పేసి ఒక ఏడెనిమిది సార్లు తిరగ్గా కూడా అతను నాకు ఏ రోజు కూడా చెక్కు రిటర్న్ ఇవ్వకుండా ఉండని తర్వాత చూద్దాం, ఇంకా ఉంది కదా మనకు వ్యాపారం అనే స్టైల్లో మాట్లాడి ఆ చెక్కు డిపాజిట్ చేసి సడన్గా చెక్ బోన్ చేసి నాకు నోటీస్ పంపించాడు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీ మీకు
అదే నేను కాంగ్రెస్ పార్టీ నన్ను ఎవడు చేస్తాడు, ఇక్కడ నేనే ఉన్నాను, ప్రతిదానికి నేనే చూస్తున్నాను, నేను పార్టీ వ్యక్తిని, నన్ను ఎవరు ఏం చేయలేరు అనే ఉద్దేశంతో కొంచెం భయపెట్టడం జరిగింది.
ఇక పార్టీ వారు వాళ్లే గ్రహించాలి దీన్ని ఎలా తీసుకుంటారు వాళ్ళు అనేది. అక్కడున్న సీనియర్స్ కానీ లేకపోతే రేవంత్ రెడ్డి గారు కానీ వారి కార్యవర్గం వాళ్ళు ఏం చేస్తారనేది వాళ్ళకే వదిలేశాను. నాకు డబ్బులు కొంచెం ఇంట్రెస్ట్తో సహా ఇప్పించవలసిందిగా కోరుతున్నాను డిపార్ట్మెంట్.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.